ఒక చిన్నారి పడక గదిలో సీసీటీవీలో కనిపించిన అద్భుత దృశ్యం ఇప్పుడు ఇంటర్నెట్లో సంచలనం అవుతుంది. ఆ ఫుటేజ్లో చిన్నారి మంచం మీద పడుకుని ఉండగా పక్కనే ఓ పిల్లి ఆకారంలో ఉన్న నీడ రూమ్లోకి వచ్చి ఆమె దగ్గరకు వస్తుంది. సీసీ కెమెరాల్లో దాన్ని చూసిన తల్లి వెంటనే ఆ చిన్నారి రూమ్కి పరిగెత్తింది. ఇక్కడ పిల్లి ఉండాలిగా, అదేది అని ఆ చిన్నారిని అడగగా, నా వద్దకు ఏ పిల్లి రాలేదు, అయితే ఆ కిటికీ దగ్గర ఏదో ఉంది అని ఆ చిన్నారి జవాబు చెప్పింది. ఆ మాట వినగానే పాప తల్లిదండ్రులకు కొన్ని రోజుల క్రితం చనిపోయిన తమ పెంపుడు పిల్లి గుర్తొచ్చింది. దీంతో వారు చనిపోయిన పెంపుడు పిల్లే పాప మీద ప్రేమతో ఆత్మరూపంలో వచ్చిందని నెటిజన్లు ఊహించుకుంటున్నారు. ఈ ఘటనపై చాలా మంది తమ అనుభవాలు షేర్ చేశారు. నాకు మా పెట్ చనిపోయిన కొన్నాళ్ల వరకు అలాగే అనిపించేది అని ఒకరు కామెంట్ పెట్టారు. పిల్లలకు కనిపించే అలాంటివి మనకు లైట్ తీసుకుంటాం కానీ వాటిలో చాలా నిజం ఉంటుంది అని మరొక నెటిజన్ కామెంట్ చేశారు. ఒకవేళ అది నిజంగా ఆ పిల్లి ఆత్మే గనుకే అయితే అది ఏదో చెడు నుంచి ఆ చిన్నారిని కాపాడడానికే వచ్చి ఉంటుందని ఇంకొక నెటిజన్ రాసుకొచ్చారు. అయితే ఈ ఘటన సరిగ్గా ఎక్కడ ఎప్పుడు జరిగింది అనే సమాచారం లేకున్నా ఈ వీడియో మాత్రం ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అయితే ఈ క్లిప్ ఎవరో కావాలని క్రియేట్ చేసిందని మరికొందరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.